సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఇంకా ఎలా ఉన్నారండి? వీడియో చూసేళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. హాయ్ అని చెప్పకపోతే వీడియో మొదలు పెట్టడానికి కూడా అవ్వదండి నాకైతే. హాయ్ అని చెప్పిన తర్వాతనే వీడియో ఏదైనా ఉంటే చెప్తానన్నమాట. అలా అయిపోయింది నాకు స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట. అది చదివేటప్పుడు కూడా కొంచెం ఎవరైనా పుష్ చేస్తే స్టార్టింగ్లో, ఆ తర్వాత ఆటోమేటిక్గా మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా అలా అనమాట. ఇంకా హాయ్ చెప్పంగానే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. నేను ఇవాళ లేయడమే లేట్ అనమాట, చాలా లేట్ అండి. ఎయిట్ కల్లా లేచానమాట. ఆలోపే పిల్లలు ఒక అంటే నేను ఫైవ్ కల్లా లేచాను అనమాట. పిల్లలు అయితే లేచారండి అప్పుడైతే. ఇంకా ఫైవ్కి లేచేసి ఆ తర్వాత మళ్ళీ పడుకున్నాను అనమాట. ఇంకా పడుకొని లేచేసరికి వాళ్ళకి టిఫిన్ తినిపించడం అయిపోయింది, పాలు తాగించడం అంతా అయిపోయింది అనమాట కంప్లీట్. మా అమ్మ అయితే ఆ, రాత్రి అనుకున్నాం వెజిటేబుల్ రైస్ చేయాలని. ఇంకా మా అమ్మ అయితే వెజిటేబుల్ రైస్కి ఒక సైడ్ పెట్టింది, ఇంకో సైడ్ అయితే నాకు టీ తాగడానికి టీ అయితే కాస్త మిగిలిచి పెట్టింది అనమాట. ఇంకా అలా బయటకు వచ్చేసరికి ఎండ అయితే ఆ సురిగ్గా కాస్తా ఉందన్నమాట. ఇంకా మా చింటూ అయితే ఇప్పుడిప్పుడే నడుస్తా ఉన్నాడండి. అంటే ఇది కొంచెం గారు కదా, దీని మీద కూడా క్లారిటీగా నడుస్తాడనమాట. బిట్టు కంటే చింటూ క్లారిటీగా నడుస్తాడండి. ఇంకా అలా షూట్ చేసుకుంటూ కాసేపు అలా ఉన్నాను. అదేంటోనండి పిల్లలు వీడియో ఆన్ చేయంగానే ఏది చేస్తానో అది మధ్యలోనే ఆపేస్తారనమాట. వాళ్ళకి ఏమనిపిస్తుందో ఏమో. ఇంక ఇక్కడైతే నా కోసం అని చెప్పేసి మా అమ్మ బిస్కెట్స్ అండ్ టీ అయితే తీసుకొచ్చింది. ఇదైతే నార్మల్గా చిన్నపిల్లలు తింటారు కదా, ఆ బిస్కెట్ అన్నమాట. ఇంకా అది తింటూ నేను టీ అయితే తాగేస్తున్నానండి. మా చింటూకైతే నార్మల్గా ఇదైతే మా హితం కదా వేసుకునేది ఎప్పుడు, కానీ ఇప్పుడైతే చింటూ వేసుకున్నాడండి మార్నింగ్ మార్నింగే స్కూల్కి వెళ్తానని చెప్పేసి. ఎంత ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. ఆ బ్యాగ్ వేసుకుంటే అసలు బ్యాగ్ తీనే లేదనమాట. ఏ పని చేసినా అది వెంటే ఉంది. చాలా క్యూట్ గా అనిపించిందండి నాకైతే. నేను చెప్పాను కదా నేను లేవక ముందే టిఫిన్ తెచ్చి తినిపించేశారని చెప్పేసి. ఇంకా ఇడ్లీ నా కోసం అని పెట్టారండి. ఇంకా నేనైతే తింటున్నాను. ఇవాళ అంటే టూ డేస్ అయిందంట వాటర్ వచ్చి. ఇంకా ఇవాళ వచ్చేసరికి నేను కూడా ఒక రెండు బిందెలు అయితే మోసానండి. నేను నీళ్లు మోసి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఆ పెళ్ళయిందే నేను కరెక్ట్గా నీళ్ళు కూడా మోయలేదులేండి. ఇంకా నేను ఇవాళ మోస్తుంటే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. మా హిది చూస్తున్నారు కదా, నాకంటే ముందుగానే పొరిగిస్తా ఉంది నీళ్ళు పట్టుకురావడానికి. భలే ఇంట్రెస్ట్ అండి. ఆ తర్వాత ఇంకా నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి మధ్యలో లేచాను అనమాట. మళ్ళీ ఇంకా మా అమ్మ చేసిన వెజిటేబుల్ రైస్ వేసుకొని తింటూ ఉన్నాను. కానీ మధ్య మధ్యలో మా హితమ్మ నీళ్లు మోస్తూ ఆమె కూడా పెట్టాలన్నమాట. ఇంకా ఆమె పెడుతుంటే ఒక్కో బకెట్ మోస్తూ ఉంది.
మా హితికి అక్కడ కానీ ఇక్కడ కానీ బిందెలు అయితే ఉన్నాయండి. కాకపోతే ఇక్కడున్న బిందె ఏంటంటే చేను దగ్గర ఉందంట. ఇంకా అందుకోసం అని చెప్పేసి మా హితమ్మ ఇలా బకెట్లో అయితే మోస్తుంది. ఇంకా అక్కడైతే నేను వీడియో కూడా ఒకటి పెట్టాను. ఇంకా అమ్మాయి అయితే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి, వాళ్ళ పెద్దనాన్నమ్మ వాళ్ళ ఇంటికి కూడా అప్పుడప్పుడు మోస్తూ ఉంటది. భలే హ్యాపీ అనమాట అలా మోయడం. బట్టలంతా ముద్దు ముద్దు అయిపోయినా సరే వదలకుండా మోస్తుందండి, ఓపిగ్గా మోస్తుంది. అది ఎంత దూరం అన్నా అయిపోయి ఓపిగ్గా మోస్తుంది. ఇంకా మధ్య మధ్యలో ఇలా పెట్టించుకుంటూ వాటర్ అయితే మోసేసింది. ఇంక ఇవాళ ఫ్రైడే కాబట్టి మా అమ్మ అయితే తలస్నానం చేసుకొని ఇలా అంటే ఫస్ట్ నే మేము లేకముందే బయటంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసింది. ఇంకా మేము లేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసిందండి. ఆ తర్వాత కడప అయితే అలికేసి ఆ ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుందనమాట. ఇవాళ ఫ్రైడే కాబట్టి నేను కూడా ఉండాలి, కానీ ఇవాళ అయితే నేను ఆ కొంచెం లేట్ గా చేస్తున్నానండి తలస్నానం అయితే. ఎందుకంటే అప్పటికే వాటర్ లేవన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి అప్పటికే ఒక లెవెన్ ఆ మధ్య అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఇవాళ తినేసాను, టిఫిన్ అయితే చేసేసానండి. మా అమ్మ పూజ అంతా కంప్లీట్ చేసుకునేసింది. ఇదైతే ఈవినింగ్ టైం అన్నమాట. ఇంకా మార్నింగ్ లెవెన్ థర్టీ వరకే నాకు వీడియో, ఆ తర్వాత నేను వీడియో తీసుకోనండి. ఎందుకంటే ఆ మధ్యలో ఏముండదు, పిల్లలు పడుకోవడం మేము పడుకోవడం ఉంటదన్నమాట. ఇది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ మధ్యనండి. పిల్లలకైతే స్నానం చేపించాను. అప్పటి వరకు థాట్ అయితే రాలేదన్నమాట చేను దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి.
Bye bye Bittu, bye. Chintu Bittu bye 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 bye. పోండా, ఈ పొద్దంతా రావద్దండ. ఏం రచేహినది ఇది? ఏమిది పని? ఏం చెప్పు. సైలెంట్ కిల్లరా? సైలెంట్ గా ఉంటే ఏదో ఒకటి చేస్తావంటనే. అవునా, మీ అక్క చెప్తా అందే. ఏమిరా ఇది? నువ్వు ఒక ఆర్టిస్టా, పెయింటరా? రే దీనికి ఎంత ఇవ్వచ్చా? దానికి ఎంత ఇవ్వచ్చా? రే నందీషా.
మా అల్లుడు చూస్తున్నారు కదా, డిఫరెంట్ పెయింటింగ్ అయితే వేశారండి. ఆ పెయింటింగ్ కి ఎంత ఇవ్వచ్చో మీరైతే నాకు కామెంట్ చేయండి. అంటే సినిమాల్లో చూస్తున్నారు కదా, పిచ్చి పిచ్చి గీతలు గీసినా కూడా దాన్ని పెయింటింగ్ వాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్తారు ఇంత అని చెప్పేసి. ఇంకా అలా చెప్పానన్నమాట క్యాజువల్ గా. ఇంకా మా అమ్మ వాళ్ళైతే పిల్లల్ని తీసుకెళ్ళిపోయారండి. నేనైతే తలస్నానం చేసుకొని వచ్చేసాను ఈవినింగ్ టైంలో. ఇంకా పూజ కూడా చేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా ఇవాళ నేను చెప్పాను కదా, ఇంక మా అమ్మ వాళ్ళనంతా పంపించేసాను అనమాట. ఇంకా చేను దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంట్లో అయితే ఎవ్వరూ లేదండి, నేను మాత్రమే ఉన్నాను. ఇంకా నేనైతే స్నానం చేసుకొని వచ్చేసాను, పిల్లలు లేరు కదా అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ తెస్తారనమాట, మా నాన్న తెప్పిస్తున్నారు, మా అమ్మ వచ్చిందని చెప్పేసి. అమ్మ అంటే మా అమ్మ కాదండి, మా అత్తమ్మ కోసం అని చెప్పేసి మా నాన్న తెప్పిస్తున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొని వస్తారు. ఇంకా అంగడి దగ్గర నుండి వస్తున్నారనమాట. ఇంకా వస్తే మా అమ్మ వాళ్ళు వెళ్ళి వచ్చేసరికి నేనైతే చికెన్ అలానే చపాతీ లేకుంటే పూరి చేద్దామని చెప్పి అనుకుంటాను.
కానీ చేస్తానా లేదో చూడాలి. ఆలోపు వీళ్ళన్నా వచ్చేయచ్చు, లేకుంటే వంట కంప్లీట్ కాకపోవచ్చు. వీలైతే చపాతీనే చేద్దాం అనుకుంటున్నాను. సరే చూద్దాం. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదనమాట. వచ్చిన తర్వాత ఏం చేస్తాననేది చూపిస్తానండి. నాకైతే చాలా ప్రశాంతంగా ఉందండి నిజంగా. పిల్లలు ఏదన్నా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళారు ఎవరన్నా అని చెప్పేసి అప్పుడు నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనమాట. ఏదో స్వర్గంలో ఉన్నట్టు ఉంటుందండి నాకు. అప్పుడు ఏదైనా పని చేసుకున్నప్పుడు కూడా పని చేసుకున్నట్టు కూడా తెలిసేలేదనమాట. ఇంకా వాళ్ళు లేకపోతే నాకు అదే పెద్ద రిలీఫ్ అండి నిజంగా. ఎప్పుడెప్పుడు పెద్దోళ్ళు అవుతారా పిల్లలు, అంగన్వాడికి స్కూల్కి పంపించేద్దామా అన్నంత ఇదిగా ఉందనమాట నాకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి మా అత్తమ్మ అయితే ఉందండి. ఇంకా మా అత్తమ్మ రేపో ఎల్లుండి వెళ్ళిపోయిన తర్వాత నాకుంటదనమాట గంగమ్మ జాతర. ఆ తర్వాత చూడాలి నా పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో. ప్రస్తుతానికైతే ఇంకా చపాతీ అండ్ చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటా. అది కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకుంటున్నాను. కుదిరితే కట్టెల పొయ్యి మీద చేస్తాను, లేదంటే గ్యాస్లో చేసేస్తానండి. సరే చేస్తా, చూపిస్తాను, వచ్చేయండి. మా హస్బెండ్ మీద కంప్లైంట్ చేయాలి. అది ఏంటంటే నాలుగు గంటలకు తెమ్మంటే ఇప్పుడు ఫైవ్ థర్టీ ఆ మధ్య అవుతుంది. ఇప్పుడు చేస్తా, ఇప్పుడు తెచ్చినాడు అనమాట. ఇంక ఇప్పుడు తెస్తే వాళ్ళు వచ్చే టైం కూడా అయిపోయింది. అసలు ఇంకా ఏం చేయలేదు. అసలు చపాతీ కూడా తెచ్చినాడు అనమాట. ఇంక చపాతీ చేయాలా లేకుంటే చికెన్ చేయాలా, హడావిడి హడావిడిగా వీడియో ఆన్ చేసిన అని చెప్పి మా హస్బెండ్ కూడా తెలీదు. మా హస్బెండ్ ఏదో వంట రూమ్లో ఏదో చేసుకుంటా ఉన్నాడు, చూపిస్తాను కదా. సర్లేండి చూపిస్తే అరుస్తాడు. కానీ నేనైతే చికెన్కి మసాలా రుబ్బేసి పెట్టేస్తున్నాను. ఇంకా చపాతీకి పిండి కూడా కలిపి పెట్టేసినాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాను. నా టైం బ్యాడ్ అంటే ఇంకా వరస్ట్గా ఉంటుంది అనమాట. కరెంట్ కూడా ఇదే టైం పోయి ఇంకొక ఐదు నిమిషాలు కానీ లేట్ అయిందంటే అంటే ఇదేమి మసాలా, చికెన్ మసాలా వేసుకునే చికెన్కి మసాలా కూడా వేసుకొని ఉండేదాన్ని కాదు. ఇంకా చాలా ఇదైపోయినది అనమాట, టెన్షన్ టెన్షన్ టెన్షన్గా. ఇంకా మా హస్బెండ్కి ఫస్ట్లోనే హస్బెండ్ అప్పుడే చూపిస్తానంటే వద్దని చెప్పేసి ఉంటే కదా, ఇప్పుడు చూపిస్తాను. మా హస్బెండ్ ఏం చేస్తున్నాడు, ఊరికి అరసన్నాడు, పదహారు చూపిస్తాను ఏం చేస్తున్నాడు చూడండి, కింద కూర్చొని ఏం చేస్తున్నాడు చూడండి.
对，那是吧？那就是没，
ఆఫ్ చేసేలేదు, నువ్వేం చేయాలో చేస్తానో చూడాల, క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇది పిల్లలకు పెడితే మంచిది అని చెప్పేసి ఈ పని ఎప్పుడు ఇదే పని అనమాట. ఊరికైనా మెత్తగా ఉంటుందంట.
还是。
చూడండి ఏం చేస్తున్నాడు కిచెన్ లో. నాకు ఇప్పుడే టెన్షన్ టెన్షన్ గా వాళ్ళు వస్తే ఏమంటారు ఏమో, ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళిపోయినారు, ఇంకొచ్చేపాటికి చేసి పెడదామంటే ఇంకో సైడ్ అయితే మా హస్బెండ్ ఏదో చేసుకుంటా ఉన్నాడు. మా హస్బెండ్ నీ నడుమ ఎట్లా తయారైందంటే చికెన్ తెమ్మంటే చికెన్ తో పాటు వేరే తలనొప్పి కూడా తెచ్చి పెట్టుకుంటాడు అనమాట. ఏమన్నా అడిగితే పిల్లల కోసం పిల్లల కోసం అంటాడు. మొత్తం దాంతో సగం మా హస్బెండ్ తింటాడు. అదేమన్నా చేస్తే వీడియో తీయొద్దని చెప్తాడు, కానీ ఈరోజు తీసి అప్లోడ్ చేసేస్తా ఉన్నాను నేనైతే.
ఇప్పుడు మా హస్బెండ్ ఏమనుకుంటా ఉంటాడంటే ఈ వీడియో మనం మాట్లాడినదంతా కట్ చేసి ఎడిటింగ్లో కట్ చేసేసి పెడుతుందిలే అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. కాకపోతే నేను అలానే పెట్టేశానని తెలియదండి. వీడియో అప్లోడ్ చేసి చేయంగానే రెండో వాళ్ళు లేకుంటే మూడో వాళ్ళు అయితే చూస్తారనమాట. ఇంకా చూడాలి అప్పుడు రియాక్షన్ ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటారో. ఇంకా నేనైతే ఇక్కడ చపాతీ దుద్దేస్తూ ఉన్నానండి. ఇంకా చికెన్ అయితే అయిపోయింది, అయిపోతుంది దాదాపు. నేను చికెన్ చేసుకుంటూ ఇక్కడ చపాతీ దుద్దుకుంటూ ఇంకో సైడ్కి సంగటికి చేసుకుంటూ ఉన్నాను అనమాట. మూడు పనులు ఒకేసారి చేస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ అయిపోయింది, ఆ తర్వాత సంగటి అయిపోయింది. నేనైతే ఇవి దుద్దుకుంటూ ఉన్నానండి. ఈ లోపే మా అమ్మోళ్ళు వచ్చేస్తారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఈవినింగ్ కావస్తుంది. చపాతీలు దుద్దాలంటే ఇష్టమే కానీ మరీ టైం తక్కువ ఉన్నప్పుడు దుద్దాలంటే చాలా చిరాకు వచ్చేస్తుందండి రౌండ్గా రాకపోతే.
చికెన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. చికెన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకో సైడ్ అయితే సంగటికి అయితే పెట్టేస్తున్నాను. చూస్తున్నా కదా, సంగటి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక చపాతీ అయితే దుత్తా ఉన్నాను. చికెన్ దాదాపు అయిపోయినట్టే.
చూసారా, మాటల్లోనే మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా మా నాన్న కూడా వచ్చేసారనమాట. అందరూ కలిసి ఒకేసారి వచ్చారు. ఇంకా ట్విన్స్ అంటే ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం వెరైటీగా కొత్తగా చూసారండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను దిష్టి అయితే తీస్తున్నాను ఎర్నీళ్ళతో. ఆ ఇదైతే తీయడం వన్ మంత్ అయిపోయిందనమాట ఇలా తీసి. ఇంకా వన్ ఇయర్ వరకు అప్పుడప్పుడు అంటే సిక్స్ మంత్స్ వరకు కరెక్ట్గా డైలీ తీసేవాళ్ళం, నైన్ మంత్స్ వరకును. ఆ తర్వాత అయితే కొంచెం తగ్గించేసానండి ఇంకా ఈవినింగ్ టైంలో తీయడం. ఇంక ఇదేనమాట. ఇలా మా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా రోజుల తర్వాత ఒకసారి వస్తే ఇలా తీస్తూ ఉంటది, అది మీకు కూడా తెలుసు. ఇంక ఇప్పుడు ఎక్కడో తీసుకెళ్ళి అంటే చేను దగ్గర తీసుకెళ్ళి వచ్చారు కదా, ఇంకా దిష్టి ఏంటది అని చెప్పేసి ఇలా తీపిస్తుంది అనమాట. నేనైతే దిష్టి తీసేసాను.
యాడ్రా పోయింది విజయ్ దొరికా చేను దొరకదా? మామిడికాయలు వాసన మీ దగ్గర ఎక్కడ పోయిందే? ఎక్కడ పోయింది? నన్ను వదిలేసా?
ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోయి ఎత్తుకొని.
హితం వస్తానంటే నాకు హెల్ప్ చేస్తుంది. దుద్దు ఇంకా దుద్దుల్లమ్మా, ఇంకా దుద్దుల్లా. చూసా, హితం నాకు హెల్ప్ చేస్తుంది వస్తానంటే. అందుకే అంటారు ఇంటికి ఒక ఆడబిడ్డన్నా ఉండాలా అనేసి. చూడు వస్తానట్లే నాకు హెల్ప్ చేస్తాను. ఆడబిడ్డ ఉంటే అమ్మకి హెల్ప్, మగబిడ్డ ఉంటే నాన్నకి హెల్ప్. ఏం కడిగేలే మేము.
మా హితిని ఇలాంటి వాటిల్లో అస్సలు ఏ మాత్రం తీసేకే లేదండి. ఎందుకంటే నాకు బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఆమెకి కొంచెం మూడు సెట్ అయినప్పుడు నాకు బాగా అంటే బాగా హెల్ప్ చేస్తుంది. మూడు ఏదైనా అప్సెట్ అయిందంటే ఆ పక్కలకు కూడా రాదనమాట. ఇంక నేను చపాతీలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా చెయ్యి అంటే దుద్దడం మాత్రమే కంప్లీట్ అయిపోయాయి. చేసేదంతా మా అమ్మ చేసింది. ఈ లోపే పిల్లలు వచ్చేసారు కదా, ఇంకా అస్సలకే ఉండలేదన్నమాట. ఇంకా ఫీడింగ్ ఇచ్చి కూడా చాలా సేపు అయింది కదా, ఇంకా అందుకోసం అని చెప్పి చింటూ మెయిన్గా పట్టేకి కాలేదు. ఇంకా అందుకోసం అని చెప్పి మా అమ్మ నేను చేస్తానులే అని చెప్పేసి చేస్తూ ఉంది మా అమ్మ అయితే. ఇంకా మా అమ్మ అయితే ఫస్ట్ చపాతీ చేద్దామా అని చెప్పేసి అడిగిందనమాట. ఇంకొద్దు పూరి చేద్దాం అనేసరికి ఇంకా పూరి అయితే చేస్తూ ఉంది.
ఒక సైడు కూల్ డ్రింక్, ఇంకో సైడు చపాతీ అంటే పూరి, అలానే చికెన్. ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందో చెప్పండి, సూపర్గా ఉంటది కదా. నాకైతే తెలియదు అనమాట, నేను ఎప్పుడూ ఇలా తాగలేదు, తినలేదు. కానీ ఇప్పుడు ఈ వీడియో కోసమే నేను పోసుకున్నాను. నార్మల్గా చెప్పాలంటే నేను తాగలేదు, మా హస్బెండ్ తాగేశాడండి మొత్తం, నాది కూడా కలిపి తాగేశాడు. ఇంకా లాస్ట్లో వేరే తెచ్చిచ్చారులేండి, అది వేరే విషయం. ఇంకా ఇవాళ డిన్నర్ అయితే మాది ఇదేనమాట, పూరి విత్ చికెన్ కర్రీ. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తిందురుగానే వచ్చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.